మేడం గారు.
Vizianagaram జిల్లా గంట్యాడ మండల పరిషత్ కార్యాలయ సమావేశ భవనంలో మండల పరిషత్ సర్వసభ్య సమావేశం ఎంపీపీ Perubandi Haimavathi ఆధ్వర్యంలో నిర్వహించారు. మండల స్థాయి అధికారులు వారి వారి విభాగాల్లో ప్రగతిని వివరించారు. అదేవిధంగా సర్పంచ్లు, ఎంపీటీసీలు గ్రామాల్లో సమస్యలు తెలియజేశారు. ప్రధానంగా R&B అధికారులపై నాయకులు మండిపడుతున్నారు. R&B అధికారులు సమావేశానికి రాకపోవడం సరికాదని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ ఆర్వి రమణమూర్తి, తహసీల్దార్ నీలకంఠేశ్వరరెడ్డి, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గోపాలరాజు పాల్గొన్నారు.
నోటీసులు అనేవి కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే మీ పొలానికి సంబంధించి రీసర్వే చేశారు, ఇందులో మీకు ఏమన్నా అభ్యంతరాలు ఉన్నాయా అని నైట్ నోటీసులు కూడా రైతులకు ఇవ్వడం జరుగుతుంది.
వ్యవసాయ పనులు అవ్వచ్చు, వేరే కారణం కావచ్చు, అంతమంది సర్పంచులు లేరు, అంతమంది ఎంపీటీసీలు హాజరు కాలేదు. అది కొంచెం ఎప్పుడో 3 నెలలకు ఒకసారి పెట్టుకునే సమావేశం కాబట్టి అందరం ఈ ప్రభుత్వంలో మీరైనా మేమైనా అందరూ కలిసి పనిచేయాలా, మన ప్రాంత అభివృద్ధి కోసం పనిచేయాలా. మనం చెప్పినా సరే రాకపోయినా అనేది అది పద్ధతి కాదు. దానికి ఏ యాక్షన్ ఉందో మీరు ఇమీడియట్గా కాగితం పెట్టి రాయండి. వారు కూడా మంత్రి గారి దృష్టిలో పెడతాం ఖచ్చితంగా.